బీజేపీకి సంబంధించినటువంటి వార్త, బీజేపీ 400 అబ్కీ బార్ 400 పార్ అనే దగ్గర స్టార్ట్ అయ్యి ఎక్కడ ల్యాండ్ అయింది? 241. దీనికి గల కారణాలు ఏంటి అనేది ఇప్పటికైనా తెలుసుకోకపోతే దీని ఫ్యూచర్ అంటే బీజేపీకి సంబంధించినటువంటి భవిష్యత్తు తప్పకుండా బొక్కబోర్లా పడుతుంది. దాంట్లో ఎటువంటి డౌటు లేదు. ఎందుకంటే అబద్ధాలతో, అసత్యాలతో, దేశాన్ని విచ్ఛిన్నం చేసే కుట్రలతో ఒకవైపు అపోజిషన్ బలంగా ఉన్నప్పుడు మనం దానికి ధీటుగా ఉండాలి. ఇప్పుడు తాజాగా నాకు ఒక అతను పంపించారు, బీజేపీ ఫెయిల్ అవ్వడానికి గల రీజన్స్ ఏంటి అనే విషయానికి సంబంధించి ఒక టాప్ 5 పాయింట్స్ చెప్పారు. Top 5 points. Communication gap, అంటే కేడర్ స్థాయి నుంచి, టాప్ నుంచి కేడర్ స్థాయి వరకు కమ్యూనికేషన్ గ్యాప్, పూర్ డిఫెన్స్. అటువైపు వాళ్ళ అబద్ధాలతో ఆ కాంగ్రెస్ IT cell వాళ్ళు విపరీతంగా రెచ్చిపోతూ ఉంటే వీళ్ళేమో దుప్పటేసుకుని పడుకున్నారు. ఎవడిస్తాడు? రిప్లై ఇవ్వాలి కదా. వాడు అబద్ధం మీద అబద్ధం, అబద్ధం మీద చెప్తుంటే నువ్వు ఛేదించాలి కదా, బాణప్రయోగం చేయాలిగా. లేదు. రాంగ్ టికెట్స్, అంటే అప్పటికప్పుడు పార్టీలు మారిన వాళ్ళకి టికెట్లు ఇవ్వటం, సిట్టింగ్ ఎంపీలని తీసేయటం, ఇలా అడ్డదిడ్డంగా రకరకాలైనటువంటి, అంటే మోదీ పేరు చూసేసి, మోదీ ఫేస్ చూసేసి గుద్దేస్తారు ఓట్లు అనుకున్నారు, అక్కడ కూడా తేడా కొట్టింది. లో ఓటర్ టర్న్అవుట్, అంటే ఈ ఓటింగ్ పర్సంటేజ్ని పెంచడంలో కూడా బూత్ లెవెల్లో ఇంపాక్ట్ చూపించలేకపోయారు. ఐడియాలజీ కాంప్రమైజ్, ఐడియాలజీ వల్ల కొంత, సో ఇదంతా కూడా కలిసి ఫెయిల్యూర్స్కి రీజన్. ఇందులో భాగంగా కేంద్రంలో మొత్తానికి బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగింది with the help of NDA. సంస్థాగత ఎన్నికలపై ఇప్పుడు దృష్టి సారింపనుంది. లోక్సభ ఎన్నికలలో కొన్ని రాష్ట్రాల్లో ప్రతికూల ఫలితాలు రావడం, కొన్ని రాష్ట్రాల్లో పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కేంద్ర రాష్ట్ర మంత్రివర్గాల్లో చేరడంతో ఇప్పుడు కొత్త వారిని నియమించాల్సి ఉంది. జేపీ నడ్డా పదవీ కాలం కూడా గత ఏడాది పూర్తయినా కూడా ఆయన కొనసాగిస్తూ ఉన్నారు. ఈ నెలాఖరు వరకు పొడిగించారు. ఈలోగా ఆయన కేంద్ర మంత్రివర్గంలో చేరారు. నూతనంగా అధ్యక్ష పదవి చేపడతారని భావించిన శివరాజ్ సింగ్ చౌహాన్ అండ్ ధర్మేంద్ర ప్రధాన్, మోహన్ లాల్ ఖట్టర్, భూపేంద్ర యాదవ్ వంటి వారు కేంద్ర మంత్రివర్గంలో చేరారు. దాంతో వెంటనే కొత్త అధ్యక్షుడిని నియమించడమా లేకపోతే ఆయన పదవీకాలం ఇంకా కాస్త పొడిగించడమా అనేది, పొడిగిస్తే మాత్రం అంతే. ఎందుకంటే జేపీ నడ్డా వ్యవహార శైలి మీద ఇంతకుముందు మనం వీడియో చేసుకున్నాం. ఆర్ఎస్ఎస్ మీద మాట్లాడడం కానీ, లేకపోతే కాషాయ జెండా గురించి వ్యతిరేకంగా మాట్లాడడం కానీ ఆయనే చేశారు. సో లీడ్ చేయటం వేరు, అంటే ఆల్రెడీ ఫైర్లో మోదీ వేవ్లో ఉన్నప్పుడు లీడ్ చేయడం వేరు. ఇప్పుడు మోదీ ప్రభావం తగ్గుతుంది, మోదీ వేవ్ తగ్గుతూ ఉంది అనేటప్పుడు పార్టీని చాలా బలంగా లీడ్ చేయాలి. జాతీయ అధ్యక్షుడు కూడా మోదీ అంత పవర్ఫుల్గా మాట్లాడగలగాలి. మాట్లాడితే అది హైలైట్ అవ్వాలి వార్తల్లో. కొందరు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రాష్ట్ర ప్రభుత్వాలు లేదా కేంద్ర ప్రభుత్వంలో చోటు దక్కించుకోవడం, ఉత్తరప్రదేశ్ వంటి కీలక రాష్ట్రంలో పార్టీకి ఇటీవల ఎన్నికల్లో ఎదురుదెబ్బ తగలడంతో రాష్ట్ర అధ్యక్షులుగా కొత్త వారిని ఎంపిక చేయాల్సిన అవసరం ఏర్పడింది. పశ్చిమ బెంగాల్ బీజేపీ అధ్యక్షుడు సుకాంత మజుందార్ కేంద్ర మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. బీహార్ బీజేపీ అధ్యక్షుడు సామ్రాట్ చౌదరి రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రిగా కొనసాగుతూ ఉన్నారు. హర్యానా ముఖ్యమంత్రి నయాబ్ సింగ్ సైని రాష్ట్రంలో పార్టీ సారథిగా కూడా ఉన్నారు. రాజస్థాన్ ముఖ్యమంత్రి భజన్లాల్ శర్మ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు సిపి జోషి ఒకే సామాజిక వర్గానికి చెందినవారు కావడంతో సామాజిక సమతుల్యత కోసం అక్కడ రాష్ట్ర అధ్యక్షుడిని మార్చాల్సిన అవసరం ఏర్పడింది. తెలంగాణ అధ్యక్షుడు జి కిషన్ రెడ్డి సైతం కేంద్ర మంత్రివర్గంలో కొనసాగుతున్నారు. సో ఇక్కడ కూడా రాష్ట్ర అధ్యక్షుడిని మార్చాలి. ఉత్తరప్రదేశ్లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి తగిలిన ఎదురుదెబ్బ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు భూపేంద్ర సింగ్ చౌదరిపై ప్రభావం చూపే అవకాశం ఉంది. పార్టీ జాతీయ వర్గంలో సైతం పలువురు ప్రభుత్వాల్లో చేరారు. ఎన్నికలు జరగాల్సి ఉన్నటువంటి రాష్ట్రాలకు ఇన్ఛార్జీలను నియమించాల్సి ఉంది. పలువురు కొత్తగా ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా ఎన్నికయ్యారు. పలువురు కేంద్ర మంత్రులకు అవకాశం లభించలేదు. దాంతో పలువురు మాజీ మంత్రులకు పార్టీ బాధ్యతలు అప్పజెప్పే అవకాశం ఉంది. ఇప్పుడు తాజాగా వస్తున్నటువంటి వార్త ఏంటంటే స్మృతి ఇరానీకి చీఫ్ అంటే బీజేపీ చీఫ్, బీజేపీ జాతీయ అధ్యక్ష హోదాని కట్టబెట్టే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. స్మృతి ఇరానీ టాకెటివ్, బట్ ఆవిడ క్యాపబుల్లా కాదా అనేది చూడాలి. ఇప్పుడు ఆవిడ మాట్లాడగలరా అన్ని విషయాల్లో? ఆవిడపైన కూడా కొన్ని విమర్శలు ఉన్నాయి. సో మొన్న అమేథీలో ఓటమిని చవిచూశారు. ఓటమిని చవిచూసినప్పటికీ కూడా ఆమెను రాజ్యసభకు పంపించే ఏర్పాట్లు చేస్తున్నారు. భారతీయ జనతా పార్టీకి ఆమె విశేష సేవలు అందించారని గతంలో ఆమె నిర్వర్తించినటువంటి శాఖల్లో బాధ్యతలు కూడా బలంగానే నిర్వర్తించారు కాబట్టి ఆమెను కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. అందులో భాగంగా రాజ్యసభకి పంపే ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. దాంతోపాటుగా పార్టీకి సంబంధించిన బాధ్యతలు కూడా ఆమెకు అప్పచెప్తారా లేదా అనేది చూడాలి. అలాగే ఈ మధ్య అమిత్ షా గారి ఒక వీడియో, మొన్ననే చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకార కార్యక్రమం టైంలో అమిత్ షా గారి దగ్గరికి తెలంగాణ మాజీ గవర్నర్ సౌందరరాజన్ అలా వెళ్తున్నప్పుడు పక్కన వెంకయ్యనాయుడు ఉన్నారు, నితిన్ గడ్కరీ ఉన్నారు, వీళ్ళందరూ కూర్చున్నప్పుడు సౌందరరాజన్ పట్ల సీరియస్గా మాట్లాడినట్లుగా ఒక వీడియో వైరల్ అయింది. ఆడియో వినిపించట్లేదు, బట్ హావభావాలు చూస్తూ ఉంటే చాలా సీరియస్గా మాట్లాడుతున్నట్లుగా అనిపించింది. అది కాస్త ఎంత వైరల్ అయిందంటే, ఇదేనా బీజేపీ నేతలు స్త్రీలకు ఇచ్చే రెస్పెక్ట్, ఆమె మాజీ గవర్నర్, తర్వాత ఇప్పుడు బీజేపీకి పోటీ చేశారు, మొన్న ఓడిపోయారు అనుకోండి. అయితే తర్వాత ఆమె తమిళిసై గారు ఒక ట్వీట్ పెట్టారు. మేము జనరల్గా మాట్లాడుకున్నాం, కొన్ని విషయాలు దిశానిర్దేశం చేస్తూ ఉన్నారు, అది మీ అందరూ అనుకున్నట్టుగా మీరు తప్పుగా భావిస్తూ ఉన్నారని చెప్పేసి ఆమె ఏదో ప్రయత్నం చేశారు. ఏమన్నారంటే ఆవిడ, లోక్సభ ఎన్నికలు ముగిసిన అనంతరం ఏపీలో జరిగిన కార్యక్రమంలో తొలిసారిగా కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కలిశాను. పోలింగ్ తర్వాత సమీకరణాలు, ఎన్నికల్లో నేను ఎదుర్కొన్న సవాళ్లను గురించి తెలుసుకునేందుకు అమిత్ షా నన్ను పిలిచారు. నేను ఆయనకు వివరిస్తున్నప్పుడు సమయాభావాన్ని దృష్టిలో ఉంచుకొని ఆయన మాట్లాడారు. రాజకీయ నియోజకవర్గ కార్యక్రమాలను ముమ్మరంగా చేపట్టాలని సలహా ఇచ్చారు. ఆ మాటలు నాకు ఎంతో భరోసా కలిగించాయి. ఈ అంశం చుట్టూ తిరుగుతున్నటువంటి అన్ని ఊహాగానాలకు ఇది స్పష్టతనిస్తుందని అనుకుంటున్నాను అని తమిళిసై పేర్కొన్నారు. కానీ ఈవిడ చెప్తున్నటువంటి ఆన్సర్కి, I mean వివరణకి, అక్కడ వీడియో చూస్తున్నప్పుడు మనకు కలిగినటువంటి ఆలోచనకి సంబంధం లేదు. పక్కాగా అమిత్ షా గారు సీరియస్ అయ్యారు. మేబీ సీరియస్ అవ్వడానికి గల రీజన్ ఏంటంటే తమిళిసై సౌందరరాజన్ గారు అన్నామలైకి వ్యతిరేకంగా కొన్ని కామెంట్స్ చేశారని చెప్తూ ఉన్నారు. కొన్ని సంఘ విద్రోహ శక్తులు పార్టీలోకి చేరే వారి వల్ల ఇదంతా జరిగిందని, అక్కడ ఏఐడిఎంకేని బీజేపీతో కలపకుండా ఈ రెండు పార్టీలు కలిసి ఉంటే అన్ని సీట్లు డిఎంకేకి దక్కిండేవి కాదు కదా అని ఒక అసంతృప్తిని వెలగక్కుతూ ఆవిడ కొన్ని ప్రకటనలు చేశారు ఈ మధ్య. దాన్ని బేస్ చేసుకుని నువ్వు అలాంటి ప్రకటనలు చేయడం సరికాదు కదా, this is not the right time అని ఒక రాంగ్ ప్లేస్లో అమిత్ షా గారు చెప్పారా ఏమో మనకు తెలియదు. బట్ అది మాత్రం ఒక నెగిటివ్ సెన్స్నే క్రియేట్ చేస్తుంది. ఎంత అనుకున్నా ఆమె ఒక మహిళ, మహిళ పట్ల రియాక్ట్ అయ్యేటప్పుడు మనం అంటే నాలుగు గోడల మధ్యన మనం ఎంతైనా సలహాలు ఇవ్వచ్చు, గట్టిగా మాట్లాడవచ్చు. కానీ అందరూ చూస్తున్నప్పుడు, అన్ని కెమెరాలు మన వైపు ఉన్నప్పుడు మనం హెచ్చరిక చేస్తే ఇదేనా బీజేపీ మహిళలకు ఇచ్చే రెస్పెక్ట్ అని చెప్పి ఎద్దేవా చేసే అవకాశం ఉంది.